ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, ఈ రోజు మీకోసం ఒక పెద్ద శుభవార్త తీసుకొచ్చాను. మరి స్నేహితులారా, ఇది మీకోసం అద్భుతమైన శుభవార్త. మరియు ఈ రోజు ఈ వీడియోలో మేము మీకు చెప్పబోయే ఈ రహస్యాలని ఎవరికి చెప్పకండి. మరియు స్నేహితులారా, మేము మీకు ఏది చెప్పినా అది మీ జాతక విశ్లేషణ చేసిన తరువాతే చెప్తాము. గ్రహ గోచారం మరియు గ్రహ పంచాంగం యొక్క లెక్కలు వేసి మేము మీకు సత్యాన్ని తెలియజేస్తాము. మేము ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని ప్రేరేపిస్తాము, ప్రోత్సహిస్తాము, మరి మీలో ధైర్యాన్ని నింపుతాము. మీరు చేసే తప్పుల నుండి ఎలా మెరుగుపడాలో మేము మీకు మార్గం చూపిస్తాము. మరియు రాబోయే రోజులలో మేము మీకు మరింత జ్ఞానవంతమైన సమాచారాన్ని అందిస్తాము. మీకోసం ఒక పెద్ద శుభవార్తను మేము తీసుకొచ్చాము. ఈ రోజు వీడియో మీ జీవితాన్ని మార్చే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు మనం ఐదు రహస్యాల గురించి మాట్లాడుకోబోతున్నాం. వాటిని మీరు ఎవరికైనా చెప్పేస్తే మీ అదృష్టం తలుపులు మూసుకుపోతాయి. ఒకవేళ వాటిని మీ మనసులో దాచుకుంటే దుఃఖం మరియు బాధలు అస్సలు లేనట్లుగా మాయమైపోతాయి. అవును స్నేహితులారా, ఇప్పుడు మొదలు పెడదాం. ఈ ఐదు విషయాలు ఎప్పుడు ఎవరికి చెప్పకండి, అప్పుడే మీ జీవితంలో శుభవార్త రావచ్చు. మరియు మా ప్రియమైన స్నేహితులారా, మీరు నిజమైన భగవాన్ బజరంగబలి మరియు మహాదేవుని భక్తులైతే వెంటనే ఛానల్ ని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై బజరంగ బలి, జై మహాదేవ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే మేము నిజంగా మీ అదృష్టాన్ని మార్చాలనుకుంటున్నాము, మీ ఆలోచనను మార్చాలనుకుంటున్నాము, మిమ్మల్ని అదృష్టవంతులుగా చేయాలనుకుంటున్నాము. అందుకే ఇంత కష్టపడుతున్నాము. అయితే ఈ ఐదు రహస్యాలు ఏమిటో తెలుసుకుందాం. మొదటిగా అంటే స్నేహితులారా, మీ గుండెల్లో ఉన్న నొప్పి, మీ జీవితంలోని పోరాటాలు ఈ ప్రపంచం వాటిని అర్థం చేసుకోవడానికి కాదు, తీర్పు చెప్పడానికి కూర్చొని ఉంది. మరి ప్రజలు మీ జీవితంలో దుఃఖం, సమస్యలు, బాధలు మరియు ఇబ్బందులు రావాలని కోరుకుంటున్నారు. అందుకే మీ మనసులోని విషయాలను అందరికీ చెప్పకండి. మీరు మీ సమస్యలను ఎవరికైనా చెప్పినప్పుడు వారు మిమ్మల్ని ఎగతాళి చేస్తారు, లేదా చూడు ఇతను కూడా బాధపడుతున్నాడు అని మనసులోనే సంతోషిస్తారు. అందుకే మీ తప్పుల నుండి పాఠాలు నేర్చుకొని మీ అదృష్టాన్ని బలోపేతం చేసుకోమని చెప్తున్నాము. మరియు గుర్తుంచుకోండి, ప్రజలు మిమ్మల్ని ఎప్పుడు కూడా ప్రశంసించరు. అందుకే ఇతరుల కోసం జీవితాన్ని గడపడం మానేయండి. స్నేహితులారా, గుర్తుంచుకోండి, మీ కన్నీళ్లు మీ బలం, బలహీనత కాదు. వాటిని ప్రపంచం ముందు బహిర్గతం చేయకండి. మీరు నొప్పిని నిశ్శబ్దంగా భరించినప్పుడు పరమాత్మ మీకోసం అదృశ్య శక్తిని పంపుతాడు. మరియు ఈ నిశ్శబ్దంలోనే మీ అదృష్టం లిఖించబడుతుంది. అవును స్నేహితులారా, మేము మీ జాతకాన్ని విశ్లేషించినప్పుడు మీ దుఃఖం మరియు బాధను మీ దుఃఖం మరియు బాధను చాలా బాగా చూశాము. మీరు చాలా ఇబ్బందులతో జీవితాన్ని గడుపుతున్నారు. మీ జీవితంలో అనేక రకాల సమస్యలు వచ్చాయి. అయితే ఇప్పుడు ఆందోళన పడవలసిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మీపై సంకటమోచన హనుమాన్ తో పాటు స్వయంగా మహాదేవుడు కూడా దయతో ఉన్నారు. అందుకే సంతోషంగా ఆనందంగా ఉండండి. ఇప్పుడు మీకు చాలా పెద్ద శుభవార్తలు కూడా రాబోతున్నాయి. మరి స్నేహితులారా, మరియు రెండవ రహస్యం గురించి కూడా తెలుసుకుందాం. అంటే స్నేహితులారా, మీరు ఏమి కాబోతున్నారు, ఏమి చేయబోతున్నారు, ఏ దిశలో వెళ్తున్నారు, ఈ విషయాలన్నీ దాచిపెట్టండి. ప్రపంచ ప్రజలు మీ మంచిని ఎప్పుడు కోరుకోరు. ప్రతి ఒక్కరు మీరు తమ కంటే వెనుక ఉండాలని కోరుకుంటారు. మీరు ప్రపంచానికి ముందుగానే చెప్తే రెండు రకాల వ్యక్తులుంటారు. ఒకరు మీ కలను చూసి నవ్వుతారు మరియు మరొకరు మీ కలను చెడగొట్టడానికి ప్రయత్నిస్తారు. మీ దుఃఖాన్ని విని ఎవరైనా మీకు మంచిని చేస్తారని అనుకోకండి. ఏ వ్యక్తి మీకు మంచి చేయాలనుకోరు. అందుకే ఎవరిపై ఆధారపడి జీవితాన్ని గడపకండి. బదులుగా సంతోషంగా ఉండండి మరియు భగవంతుడిపై ఆధారపడి కూర్చోవద్దు. కష్టపడే వ్యక్తికే దేవుడు సహాయం చేస్తాడు. మీరు కష్టపడితే, ఏదైనా కొత్త పని ప్రారంభిస్తే దేవుడు మీకు తప్పకుండా విజయాన్నిస్తాడు. అవును స్నేహితులారా, ప్రపంచం కలలు కనే వారికి కాదు, కలలను నెరవేర్చుకునే వారిని నమ్ముతుంది. అందుకే ప్రజలు ఏమంటారు అనే దానిపై ఎప్పుడు దృష్టి పెట్టకండి. లేదంటే మీ సమయం మాత్రమే వృధా అవుతుంది. అందుకే గుర్తుంచుకోండి, విజయం సాధించే ముందు మాట్లాడకండి, విజయం సాధించిన తరువాత మాట్లాడండి. మీ విజయం కనిపించినప్పుడు మీ పేరు ఆకాశంలో వాటంతట అవే ప్రకాశిస్తాయి. అవును స్నేహితులారా, కానీ మేము మిమ్మల్ని బాగా అర్థం చేసుకున్నాము. మీ మనసు చాలా మంచిది. అలాగే మీరు కూడా చాలా మంచివారు. మీరు నిజాయితీ పరులు మరియు ఎల్లప్పుడూ ఇతరుల మంచిని కోరుకుంటారు. కానీ మీకు ఎల్లప్పుడూ కూడా విశ్వాసఘాతకమే జరుగుతుంది. మీరు ఎవరిని నమ్ముతారో వారు తరచుగా మీ నమ్మకాన్ని వమ్ము చేస్తారు. ఒక విషయం మర్చిపోవద్దు, తీపి పండ్లు లేదా మామిడి పండ్లు ఉన్న చెట్టుపైనే ప్రజలు రాళ్లు విసురుతారు. మీరు నిష్కపటమైన వారు, మీరు మంచివారు. మీరు మీ వ్యక్తిత్వ విషయాలను దాచిపెట్టలేరు, ఎందుకంటే మీ మనసు చాలా మంచిది. అందుకే మీకు తప్పు జరుగుతుంది. కానీ మీ రక్షకుడు స్వయంగా హనుమాన్ దేవుడే మరియు దేవుడే మీ రక్షకుడైతే మనం భయపడవలసిన అవసరమైతే లేదు కదా. మరి స్నేహితులారా, ఇప్పుడు మూడవ రహస్యం గురించి కూడా తెలుసుకుందాం. అవును స్నేహితులారా, చాలా సార్లు దేవుడు మీకు సహాయం చేయడానికి ఒక మంచి వ్యక్తిని మీ జీవితంలోకి పంపుతాడు. ఆ వ్యక్తి మీకు మేలు చేస్తాడు, మీ చెయ్యి పట్టుకుంటాడు, మీ అదృష్టాన్ని మారుస్తారు. కానీ మీరు వెంటనే అతని గుర్తింపును ప్రపంచానికి చెబితే దృష్టి పడుతుంది. ప్రపంచం మీ చుట్టూ మీకు శక్తినిచ్చే వ్యక్తి ఎవరు ఉండకూడదని కోరుకుంటుంది. అందుకే ప్రపంచ ప్రజలు మిమ్మల్ని నాశనం చేయాలని ఆలోచిస్తారు. ఎందుకంటే మీరు ప్రతిదీ బహిరంగం చేస్తారు, అందరికీ చెప్తారు. కొన్ని విషయాలు ఎప్పుడు దాచిపెట్టాలి. అందుకే మేలు చేసే వారి గుర్తింపును గోప్యంగా ఉంచండి. వారికి మనస్ఫూర్తిగా ఆశీస్సులు ఇవ్వండి, కానీ వారి కథను ప్రపంచానికి ఇవ్వకండి. ఎందుకంటే మీకు సహాయం చేసే వ్యక్తులు పైనుండి పంపబడిన దాచిన కృప వంటి వారు. అవును స్నేహితులారా, మరియు మీరు వారితోనే శత్రుత్వం పెంచుకుంటారు. అంటే మీరు మీ శ్రేయోభిలాషుల పేర్లను మీ శత్రువులకు, అనగా మీ ముందు బాగా నటించేవారు కానీ లోపల మీ చెడు కోరుకునేవారు చెప్తే వారు తప్పుడు మాటలు చెప్పి మీ స్నేహాన్ని, మీకు మద్దతు ఇస్తున్న ఆ బంధాన్ని కూడా తెంచాలని చూస్తారు. అలాగే నాలుగో దాని గురించి కూడా తెలుసుకుందాం. అంటే స్నేహితులారా, మీ బలహీనతలు ఎవరికి చెప్పకండి. అంటే స్నేహితులారా, ప్రపంచంలో ప్రతి ఒక్కరికి బలహీనతలు ఉంటాయి. కానీ తన బలహీనతను దాచిపెట్టి బలంగా మార్చుకునే వాడే బలవంతుడని పిలువబడతాడు. అయితే మీరు మీ బలహీనతను మీ స్నేహితులకు, బంధువులకు లేదా ఎవరికైనా చెప్తే మీరు బలహీనత గురించి మొత్తం ప్రపంచానికి తెలుస్తుంది. మీ బలహీనత గురించి మొత్తం ప్రపంచానికి తెలుస్తుంది. మీరు మీ బలహీనతను చెప్తే ప్రజలు దానిపైనే లక్ష్యం పెడతారు. అదే మీ విమర్శకు అతిపెద్ద ఆయుధంగా మారుతుంది. అవును స్నేహితులారా, గుర్తుంచుకోండి, ప్రజలు మీ బలానికి భయపడతారు, మీ బలహీనతకు కాదు. బలహీనతను చూడగానే ప్రజలు నేరుగా మీపై గురి పెడతారు. అంటే ఏ పరిస్థితుల్లోనూ మీ బలహీనతను ఎవరికి చెప్పకండి. లేదంటే రాబోయే కాలంలో కూడా మీరు ఎవరిని ఎక్కువగా నమ్ముతారో వారే మోసం చేస్తారు మరియు మీ బలహీనత గురించి అందరికీ చెప్తారు. ఒక విషయం ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, మీ బలానికి ప్రజలు భయపడతారు, మీ బలహీనతకు కాదు. అందుకే మీరు మిమ్మల్ని మీరు బలంగా మార్చుకునే వరకు మీ బలహీనతను మీ గుండె లోపల బంధించి ఉంచండి. ఎందుకంటే ఇదే మీకు దుఃఖం నుండి దూరం చేస్తుంది మరియు అదృష్ట మార్గాలు తెరుస్తుంది. అవును స్నేహితులారా, ఈ రోజు మేము మీకోసం చాలా కష్టపడి వీడియో తయారు చేశాము. మరియు మీరు వీడియోని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై బజరంగ్ బలి అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా చేసిన వారి జీవితంలో మీ పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఇది ఎందుకంటే భగవంతుడి ఆశీర్వాదం మీపై ఉంటుంది. భగవంతుడు మీ అదృష్టాన్ని మెరిపిస్తాడు. అందుకే మేము ఎల్లప్పుడూ కూడా చెప్తాము, మీ కర్మను బలోపేతం చేసుకోండి, కష్టపడండి, మీరు కోరుకున్నదంతా మీ వద్దకు నడుచుకుంటూ వస్తుంది. మరి స్నేహితులారా, ఐదవ విషయం గురించి కూడా తెలుసుకుందాం. మీ అదృష్ట సంకేతాలు ఎవరికి చెప్పకండి. అంటే శ్రద్ధగా వినండి. చాలా సార్లు భగవంతుడు కలలో అకస్మాత్తుగా వచ్చే అవకాశాలలో, చిన్న చిన్న సంతోషాలలో, దారిలో కనిపించే సంకేతాలలో సూచనలు ఇస్తాడు. కానీ మీరు తొందరపడి ఈ సంకేతాలను ఎవరికైనా చెప్తే రెండు విషయాలు జరుగుతాయి. ఒకటి, ప్రజలు మిమ్మల్ని ఎగతాళి చేస్తారు, లేదా మరొకటి, వారు దానిలో ప్రతికూలతను నింపి మిమ్మల్ని దారి మళ్లిస్తారు. అవును స్నేహితులారా, మేం మీకు చెప్తున్న ముఖ్యమైన విషయాలను మనసులో ఉంచుకోండి మరియు పొరపాటును కూడా తప్పులు చేయకండి. తప్పులు చేస్తే మీరు చాలా పశ్చాత్తాపడతారు. మీరు మీరు తప్పులు చేయాలని మేము కోరుకోవడం లేదు. ఎందుకంటే మీ జీవితాన్ని మెరుగుపరచడం మరియు సురక్షితంగా ఉంచడం మా ధర్మం. మీరు మా ఛానల్ తో అనుబంధం కలిగి ఉన్నారు. మీరు మా కుటుంబం. మిమ్మల్ని రక్షించడం మా కర్తవ్యం. మీకు సరైన మార్గంలో నడిపించడం మా ధర్మం. అందుకే మేము మీకు అన్ని ముందుగానే చెప్తూ ఉంటాము. స్నేహితులారా, మేము చెప్పే ప్రతి విషయాన్ని కూడా, ప్రతి పదాన్ని కూడా అర్థం చేసుకుంటే మీ జీవితంలో ఏమి జరుగుతుందో అది మీకే అర్థమవుతుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు చెప్పిన భవిష్యత్తు చాలా ఖచ్చితమైనది మరియు దీనిని తేలికగా తీసుకోవద్దు. స్నేహితులారా, అదృశ్య సంకేతం మీకోసం మాత్రమే, ప్రపంచం కోసం కాదు. దాన్ని రహస్యంగా ఉంచండి, నిశ్శబ్దంగా ముందుకు సాగండి. ఆపై చూడండి సమయం ఎలా మారుతుందో. ప్రపంచం మీ ప్రభావాన్ని చూస్తుంది. మీరు నిశ్శబ్దంగా కష్టపడితే మీరు మీ అదృష్టాన్ని మార్చుకోగలుగుతారు. మాట్లాడి కాదు, చేసి చూపించండి. మీరు మాట్లాడితే ప్రజలు మిమ్మల్ని ఎగతాళి చేస్తారు, నవ్వుతారు.
చేసి చూపిస్తే వారు ఆశ్చర్యపోతారు. అయినా సరే ప్రజలు మీపై ఈర్ష్య పడతారు. అందుకే ప్రజల గురించి పట్టించుకోకుండా మీ జీవితంలో నిరంతరం కష్టపడండి, ముందుకు సాగండి. మరి మీతో కొన్ని తప్పులు జరగకుండా ప్రయత్నించండి. మీరు ఆగిపోయిన పనులన్నీ ఇప్పుడు నెరవేరుతాయి. మరి మీరు మళ్ళీ ఒక కొత్త జీవితాన్ని గడుపుతారు. ఈసారి మీకు చాలా పెద్ద శుభవార్తలు లభిస్తాయి. మీరు కలలో కూడా ఊహించని శుభవార్త లభిస్తుంది. పరమాత్మ ఎల్లప్పుడూ కూడా మీ మంచినే కోరుకుంటాడు. అందుకే మీ జాతకంలో ఇంత మంచి సంకేతాలు పంపుతున్నారు. మేము మీకు చెప్పిన సంకేతాలలో దేనినైనా జోక్గా భావించే పొరపాటు చేయకండి. మీరు ఎలా కోరుకున్నారో అలాంటి సమయమే రాబోతుంది. మీ జాతకం సంకేతం ఇచ్చింది. మీ జీవితంలో అతిపెద్ద సంఘటన జరగబోతుంది. మరియు మిఠాయి పంచడానికి మీరు బలవంతం చేయబడతారు. మీ వద్దకు అంత ధనం వస్తుంది. మీరు దేవీమాత ఆశీర్వాదంతో మరియు భగవాన్ మహాదేవ్ బజరంగ్ బలి దయతో మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మరియు స్నేహితులారా, మీ ఆగిపోయిన పనులన్నీ కూడా జరుగుతాయి. భగవంతుడు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటాడు. మరి స్నేహితులారా, మీరు ఈ ఐదు విషయాలను మీ మనసులో ఉంచుకుంటే, ఎవరికి చెప్పకపోతే మీ దుఃఖం, మీ బాధ, మీ అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోవడం మీరు ఖచ్చితంగా గమనిస్తారు. నిశ్శబ్దంగా కష్టపడే వారికి మరియు వారి రహస్య శక్తులను ప్రపంచం నుండి కాపాడుకునే వారికే పైనున్నవాడు వరమిస్తాడు. అవును స్నేహితులారా, మీరు ఇక్కడి వరకు సమయం కేటాయించి వీడియో చూసినట్లయితే దయచేసి ముందుకు కూడా చూడండి. ముందుకు మేము మీకు ముఖ్యమైన రాశిఫలం గురించి కూడా చెప్తాము. దానిని తెలుసుకోవడం కూడా చాలా అవసరం. నా ప్రియమైన కుటుంబ సభ్యులారా, దానికోసం మీరు వీడియోని వెంటనే లైక్ చేయండి. అలాగే స్వచ్ఛమైన మనసుతో ఓం నమ శివాయ, అరహర మహాదేవ్, జై బజరంగ్ బలి అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అప్పుడే మీపై అన్ని దేవతా శక్తుల కృప లభిస్తుంది మరియు మీ దుఃఖం, బాధలు తొలగిపోతాయి. అయితే ఈ రోజు మీ రాశిఫలం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మరియు కుంభరాశి స్నేహితులారా, ఈ రోజు చాలా కాలంగా కొనసాగుతున్న ఒక చింత నుండి మీకు ఉపశమనం లభిస్తుంది. సరైన మార్గదర్శనం కూడా లభిస్తుంది. మీ సానుకూల ఆలోచన మీకు కొత్త విజయాలను సృష్టిస్తుంది. యువతకు వారి మొదటి ఆదాయం రావడం సంతోషాన్నిస్తుంది. దైనందిన ఆదాయం గతంలో కంటే మెరుగుగా ఉంటుంది. దూర ప్రాంత పక్షాల నుండి పెద్ద ఆర్డర్ కూడా వచ్చే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయం గడుపుతారు మరియు ఇంట్లో అతిథులు రావడం వల్ల వాతావరణం ఉల్లాసంగా ఉంటుంది. అలాగే స్నేహితులారా, విద్యార్థులు మరియు యువకులు ఎంత శ్రద్ధ వహించవలసిన అవసరం ఉంది. బద్ధకం మరియు నిదానం కారణంగా మీ దినచర్య అస్తవ్యస్తం కావచ్చు. ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో ఇబ్బంది ఎదురైతే అనుభవం ఉన్న వ్యక్తి యొక్క మార్గదర్శనం తప్పకుండా తీసుకోండి. మరియు అవును, దైనందిన ఆదాయం గతంలో కంటే మెరుగుగా ఉంటుంది. దూర ప్రాంత పక్షాల నుండి పెద్ద ఆర్డర్ వచ్చే అవకాశం ఉంది. అలాగే రుణ సంబంధిత విషయాల్లో కూడా మీకు మోసం జరగవచ్చు. మీ పనిని ఏదైనా యోగ్యుడైన వ్యక్తితో చేయడం చాలా మంచిది. మరియు ఈ రోజు శాంతి, విశ్రాంతి మరియు మానసిక సమతుల్యత రోజు అవుతుంది. కుటుంబంలో కూడా వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. కానీ కొద్దిపాటి అలసట కారణంగా మీరు ఇంటి పనుల నుండి దూరం పాటించాలనుకుంటారు. పెద్దలు మీ నెమ్మదైన శక్తిని గుర్తించి విశ్రాంతి తీసుకోమని సలహా ఇస్తారు.
గృహిణులకు తేలికపాటి పనుల రోజు. పెద్ద నిర్ణయాలను వాయిదా వేయడం మంచిది. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. అలాగే కానీ కొత్త ఖర్చులకు దూరంగా ఉండండి. ఇంట్లో సాధారణ రోజు చర్య కొనసాగుతుంది మరియు మనసుకు విశ్రాంతి ఇచ్చే వాతావరణం ఉంటుంది. అలాగే స్నేహితులారా, కార్యాలయంలో పని ఒత్తిడి తక్కువగా ఉంటుంది. ఆగిపోయిన పనులకు మనస్ఫూర్తిగా పూర్తి చేయగలుగుతారు. కొత్త పథకాలపై వెంటనే చర్యలు తీసుకోకండి. ఉద్యోగంలో మార్పుల గురించి మనసులో అనిశ్చితి ఉండవచ్చు. ముఖ్యమైన పత్రాలను మరోసారి తనిఖీ చేయవలసిన అవసరం ఉంటుంది. ఈ రోజు ప్లానింగ్ మరియు పాత డేటా వ్యవస్థీకరించడానికి సమయం మరియు భాగస్వామితో సంభాషణ తేలికగా మరియు సమతుల్యంగా ఉంటుంది. ఏదైనా పాత భావోద్వేగ సమస్యపై నెమ్మదిగా స్పష్టత లభిస్తుంది. పాత పరిచయాల నుండి జ్ఞాపకాలు లేదా కొద్దిపాటి గందరగోళం మనసులో తలెత్తవచ్చు. బంధాలలో దూరం అలాగే సంభాషణ లేకపోవడం కూడా అనుభూతి చెందవచ్చు. కానీ ఇది తాత్కాలికమే. మరియు అవును, రోజు ప్రారంభం కోపంతో మొదలు కావచ్చు. స్వయం నియంత్రణ పాటించవలసిన సమయం. అందుకే పెద్ద నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. సోదరుల నుండి సహకారం లభిస్తుంది. రోజుల్లో పరిస్థితి మెరుగుపడుతుంది మరియు అనేక మెరుగుదలలు ఉంటాయి. ఒత్తిడి తగ్గుతుంది, ఆదాయం పెరుగుతుంది మరియు సంతానం నుండి సుఖం లభిస్తుంది. కుటుంబం కూడా సహకారం అందిస్తుంది. ఈ రోజు చివర్లో శుభవార్త వచ్చే అవకాశం ఉంది. ఆదాయం పెరుగుతుంది మరియు పనిలో వేగం వస్తుంది. పథకాలు విజయవంతమవుతాయి. మరి స్నేహితులారా, ఈ రోజు ఒక ముఖ్యమైన వ్యక్తితో సమావేశం అవుతారు. కొంతకాలంగా కొనసాగుతున్న ఏదైనా సమస్యకు కూడా పరిష్కారం లభిస్తుంది. దీనివల్ల మీరు మీలో కొత్త ఉత్సాహం మరియు శక్తిని అనుభవిస్తారు. కుటుంబ భద్రత కోసం మీరు కొన్ని గొప్ప నియమాలను కూడా రూపొందిస్తారు. ఇప్పుడు చేసిన కృషి ఫలితాలు సమీప భవిష్యత్తులో విజయవంతమవుతాయి. భార్యాభర్తల మధ్య తీపి పుల్లటి తగాదాలు ఉంటాయి. అలాగే ఇంట్లో అకస్మాత్తుగా స్నేహితులు వస్తారు మరియు ఏదైనా ఉద్రిక్త పరిస్థితి ఉన్నప్పుడు అనవసరంగా ఎవరితోనైనా గొడవ పడవచ్చు. జరుగుతున్న పనులలో కూడా అడ్డంకులు వస్తాయి కాబట్టి పిల్లల సమస్యలను పరిష్కరించడానికి కూడా కొంత సమయం తప్పకుండా కేటాయించండి. వ్యర్థ కార్యకలాపాలలో సమయాన్ని వృధా చేయకండి. మరియు అవును, మీ వ్యాపార కార్యకలాపాల మార్పుకు సంబంధించిన పథకాలపై బాగా ఆలోచించండి. కుటుంబ కార్యకలాపాలకు సంబంధించిన వ్యాపారులు ప్రస్తుతం కొద్దిగా నెమ్మదిగా ఉంటారు. ఇప్పుడు చేసిన కృషి ఫలితాలు సమీప భవిష్యత్తులో విజయవంతమవుతాయి. అలాగే మీ భార్యాభర్తల మధ్య తీపి పుల్లటి తగాదాలు ఉంటాయి కాబట్టి ఇంట్లో అకస్మాత్తుగా స్నేహితులు వస్తారు. అలాగే స్నేహితులారా, మీ ఆరోగ్యం పట్ల కూడా నిర్లక్ష్యం అసలు చేయవద్దు. ఈ సమయంలో కాలానికి సంబంధించిన వ్యాధులు సంకేతాలైతే ఉంటాయి. మరియు ఈ రోజు అలసట, గందరగోళం మరియు మానసిక భారం లాగా అనిపిస్తుంది. ఇంట్లో ఏదైనా పాత సమస్యపై కొద్దిపాటి ఉద్రిక్తత తలెత్తవచ్చు. కానీ మీరు ధైర్యం ఉంచుకొని పరిస్థితిని చక్కదిద్దగలరు. గృహిణులకు అకస్మాత్తుగా పనుల ఒత్తిడి పెరుగుతుంది. దీనివల్ల మనసు చెడిపోవచ్చు. ఆర్థిక విషయాల్లో కూడా అడ్డంకులు కనిపిస్తాయి మరియు ఏదైనా పథకాన్ని ఆపవలసి రావచ్చు. కుటుంబంలో ఏదైనా ప్రయాణం, మీటింగ్ లేదా చిన్న ప్లానింగ్లు వాయిదా వేయవలసి రావచ్చు. సాయంత్రం నాటికి మనసు తేలిక పడుతుంది మరియు ఒత్తిడి తగ్గడం మొదలవుతుంది. మరి స్నేహితులారా, మీ ఆఫీసులో పని భారం అనిపిస్తుంది. టీంలో భ్రమ, తప్పుడు సంభాషణ మరియు అకస్మాత్తుగా మార్పుల కారణంగా అసౌకర్యం ఉంటుంది. ఏదైనా పాత ప్రాజెక్టులో తప్పు దొరకడం వల్ల మీరు అదనపు కృషి చేయవలసి వస్తుంది. బాస్ ఈ రోజు కఠినమైన వైఖరి కలిగి ఉండవచ్చు. అందుకే సంయమనం మరియు స్పష్టమైన పదాల ఉపయోగం సహాయపడుతుంది. నిరుద్యోగులు ఏదైనా తిరస్కరణ లేదా ఆలస్యాన్ని ఎదుర్కోవచ్చు మరియు భాగస్వామి మీ నిశ్శబ్దాన్ని ప్రతికూలంగా అర్థం చేసుకోవచ్చు. అందుకే సంభాషణ చాలా అవసరమని చెప్తున్నాము. కొంతమందికి పాత వివాదం యొక్క బాధ మళ్లీ గుర్తుకు రావచ్చు. అవివాహితులకు ఏదైనా సంభాషణ అకస్మాత్తుగా ఆగిపోవడం బాధ కలిగించవచ్చు. వివాహితులకు బంధంలో నమ్మకాన్ని పూర్తిగా బలోపేతం చేయవలసిన అవసరమైతే ఉంటుంది. మరియు కుటుంబ మరియు సామాజిక కార్యకలాపాల్లో మీ ఉనికి మరియు సహకారం తప్పనిసరిగా ఉంటుంది. దీనివల్ల మీ ఆధిపత్యం మరియు గౌరవం కొనసాగుతాయి. గత కొంతకాలంగా మీ భవిష్యత్తు లక్ష్యం కోసం చేసిన కృషికి అనుకూల ఫలితాలు లభించబోతున్నాయి. పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. అలాగే ఆర్థిక విషయాల్లో మెరుగుదల ఉంటుంది. కుటుంబ వాతావరణం సంతోషకరంగా మరియు సామరస్యంగా ఉంటాయి. అయితే ప్రియమైన స్నేహితులారా మరి స్నేహితులారా మీరు ఇప్పుడు మీ జీవితంలో అత్యంత ఉత్తేజకరమైన మరియు అదృష్టకరమైన దశలోకి అడుగు పెట్టబోతున్నారు. హనుమాన్ మరియు మహాదేవుడి ఆశీర్వాదం మీపై ఉంటుంది. అందుకే ఇది కేవలం సంకేతం మాత్రమే కాదు, మీ జీవితంలోకి రాబోతున్న ధన సునామీకి సూచన. మీరు గొప్ప విజయం సాధించడానికి మరియు అదృష్టాన్ని నిలుపుకోవడానికి ఈ ఐదు రహస్యాలు ఎప్పటికీ ఎవరికి చెప్పకండి. అలాగే ఈ రోజు మీరు మానసికంగా ప్రశాంతత మరియు చింతల నుండి ఉపశమనం పొందుతారు. మీ సానుకూల ఆలోచన విజయానికి మార్గం సుగమం చేస్తుంది. ఆర్థికంగా మెరుగుదల కనిపిస్తుంది. ముఖ్యంగా దూర ప్రాంతాల నుండి ఆర్డర్లు వచ్చే అవకాశం ఉన్నందున వృత్తి జీవితంలో పని ఒత్తిడి తగ్గి ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. అయితే బద్ధకం పట్ల జాగ్రత్త వహించండి మరియు రుణ సంబంధిత విషయాల్లో మోసపోకుండా నిపుణుడి సలహా తీసుకోండి. కుటుంబంలో కూడా సంతోషకరమైన వాతావరణం, కానీ ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. మీరు మీ రహస్యాలను గుండెల్లో దాచుకుంటే మీ కష్టాలన్నీ ఒక్కొక్కటిగా మాయమై మీ కలలన్నీ సాకారం అవుతాయి. మీ కృషిని దేవుడు చూస్తాడు. ఓపికతో ముందుకు సాగండి. అలాగే ఈ రోజు మీరు చేయవలసిన పరిహారం గురించి కూడా తెలుసుకుందాం. మరి స్నేహితులారా, ఈ రోజున ముఖ్యంగా శనిదేవుడికి మరియు ఆంజనేయ స్వామికి అత్యంత ముఖ్యమైన రోజు. మరియు కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతి కాబట్టి ఈ రోజున ఈ పరిహారాలు చేయడం వల్ల అదృష్టం, విజయం మరియు కష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది. మరియు ఈ రోజున సూర్యాస్తమయం తరువాత లేదా సాయంత్రం వేళల్లో రావి చెట్టు కింద లేదా శని మందిరంలో నువ్వుల నూనె దీపం వెలిగించండి. శనిదేవుడి అనుగ్రహం కోసం ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం శం శనిశ్చర్యాయ నమః. శనివారం నాడు నలుపు రంగు నువ్వులు, నల్ల బట్టలు, ఆవ నూనె లేదా ఇనుముతో చేసిన వస్తువులను పేదవారికి లేదా అవసరమైన వారికి దానం చేయండి.
శని దోషాల నుండి మరియు అన్ని కష్టాల నుండి ఉపశమనం పొందడానికి ఈ రోజున హనుమాన్ చాలీసా పఠించడం చాలా శుభప్రదం. మరియు స్నేహితులారా, ఈ రోజు హనుమాన్ ఆలయానికి సందర్శించి మరియు బెల్లం, శనగపప్పు ప్రసాదంగా సమర్పించండి. వీలైతే హనుమాన్జీకి తులసి ఆకుల దండ సమర్పించండి. ఈ రోజున నల్ల కుక్కకు ఆహారం ఇవ్వడం లేదా రొట్టె తినిపించడం శనిదేవుడిని శాంతింపజేయడానికి ఒక గొప్ప పరిహారం. ఇది మీకు అనుకోని ఆటంకాల నుండి ఉపశమనం కలిగిస్తుంది. మరియు శనిదేవుడికి నలుపు రంగు అంటే ఇష్టం కాబట్టి శనివారం నాడు నల్లటి వస్తువులు దానం చేయడం మంచిది. మరియు స్నేహితులారా, అలాగే ఈ రోజున శనిదేవుడు కాకులకు తన వాహనంగా భావిస్తారు కాబట్టి ఈ రోజున కాకులకు నువ్వుల నూనె కలిపిన అన్నం లేదా నల్ల నువ్వులు బెల్లం కలిపిన ఆహారాన్ని పెట్టడం వల్ల శని దోషాలు తొలగిపోతాయి. మరియు మరియు ఈ పరిహారాలను శ్రద్ధ మరియు భక్తితో పఠిస్తే మీ జీవితంలోని ఆగిపోయిన పనులు వేగం పుంజుకుంటాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి శుభవార్త లభిస్తుంది. మరి స్నేహితులారా, మీ రాబోయే రోజులు కూడా శుభప్రదం కావాలని ఓం నమ శివాయ, హరహర మహాదేవ, జై బజరంగబలి. మరి స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.